ఒక వెయ్యి చిల్లర ఎకరాల మొత్తం పట్టా భూమి అని ఆవిడే చెప్పింది. ఎక్కడ వంకలు వాగులు ఇవన్నీ ఏవి లేవని కూడా ఆవిడే చెప్పింది. గవర్నమెంట్ ల్యాండ్ ఎంత అంటే నాలుగు ఎకరాలు అని చెప్పి ఆవిడే చెప్తే వెయ్యి చిల్లర ఎకరాలలో కేవలం నాలుగు ఎకరాలు, అది కూడా తీసుకోలే, అది కూడా తీసుకోలే అని ఆవిడే చెప్తుంది. అది కూడా అది కూడా తీసుకోలేదని కూడా ఆవిడే చెప్తుంది. అందులో రెండు ఎకరాలు హిలాక్స్ అంట, రెండు ఎకరాల చిల్లర అంటే హిలాక్స్ అంటే కొండలు, ఎక్కడైనా కొండలు. ఇంకా ఒక ఎకరా ఒక ఎకరా చిల్లర డాటెడ్ ల్యాండ్స్. దీనికి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆడికి పోవడం, ఆడు ఏమేమో జరుగుతుందని చెప్పడం, మాట్లాడడం ఆశ్చర్యం కలిగిస్తా ఉంది నిజంగా చెప్పాలంటే. పక్కనే భవ్య సిమెంట్స్ వాళ్ళు, దీని మా ఈ సరస్వతి సిమెంట్స్ పక్కనే భవ్య సిమెంట్ వాళ్ళు ఎకరా యాభై వేల రూపాయలు కొన్నారు. యాభై వేల నుంచి తొంభై వేల రూపాయల లోపు ఎకరా యాభై వేల నుంచి తొంభై వేల రూపాయలకు వాళ్ళు కొంటే వాళ్ళకు పక్కనే మంది. ఒక సంవత్సరం తర్వాత మనము ఎకరా ఎంత ఎకరా ఎంత కొన్నాను తెలుసా? మూడు లక్షలు తక్కువ కొనలే. అక్కడ గ్రామ సభ పెట్టి మా వాళ్ళు అక్కడ రైతులు సంతోషంగా ఉండేదానికోసం ఎంత రేటు కావాలనో వాళ్ళని అడగండి అన్నాం. రెండు లక్షల డెబ్బై వేలు ఇస్తే బాగుంటుంది అని చెప్పి అక్కడ నుంచి గ్రామ సభ నుంచి వచ్చింది నాకు. మా వాళ్ళు నాకు వచ్చి అన్న రెండు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను రైతులు అంటే, నేనన్నా వాళ్ళు రెండు లక్షల డెబ్బై వేలు అంటున్నారు, మూడు లక్షలు ఇచ్చి ఇంకా సంతోషపెట్టండి అని చెప్పి నేను మూడు లక్షలు ఇచ్చిన. ఈ మనిషి అంటాడు మళ్ళా నీళ్ళు అంట. అదే ఎంఆర్ఓ వచ్చినట్టుంది, ప్లే చేద్దాం ఒకసారి, ఇందాం అందరం విందాం ఒకసారి.
పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు సరస్వతి పవర్ సంస్థకు ఎంత మనకు ల్యాండ్ ఇచ్చారు, ఏ విలేజ్లో ఎంత ఇచ్చారని చెప్పి మార్నింగ్ మనకి న్యూస్ ద్వారా తెలిసింది. దానికి సంబంధించి మేము ఈరోజు మాచవరం మండలంలో మాకు త్రీ విలేజెస్కి ఇలా సరస్వతి పవర్ సంస్థకి మేము ల్యాండ్స్ ఇచ్చాము, పట్టా ల్యాండ్స్ ఇచ్చాము, అన్ని పట్టా ల్యాండ్సే ఇచ్చాము. అవి మాకు చెన్నై అవి మాకు చెన్నైపాలెంలో రెండు వందల డెబ్బై రెండు పాయింట్ తొంభై ఆరు ఎకరాలు, తర్వాత పిన్నెల్లిలో తొంభై మూడు పాయింట్ డెబ్బై తొమ్మిది ఎకరాలు, వేమవరంలో ఏడు వందల పది పాయింట్ అరవై మూడు ఎకరాలు, టోటల్గా పది డెబ్బై మూడు పాయింట్ ముప్పై ఎనిమిది ఎకరాలు. మేము అంతా కూడా గవర్నమెంట్ అది పట్టా ల్యాండే. దీనిలో చెరువులు కానీ వాగులు కుంటలు అలాంటివి ఏం లేవు, వాటర్ బాడీస్ కూడా ఏం లేవు. తర్వాత గవర్నమెంట్ ల్యాండ్స్ ఏంటంటే పిన్నెల్లిలో రెండు పాయింట్ ఎనభై ఏడు, వేమవరంలో ఒకటి పాయింట్ నలభై నాలుగు, మొత్తం నాలుగు పాయింట్ ముప్పై ఒకటి గవర్నమెంట్ ల్యాండ్స్ చూపించారు. అవి మేము తీసుకోలేదు. కాబట్టి ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ ఏంటంటే హిల్లాకులు అన్ని హిల్లాకు పిన్నెల్లిలో, తర్వాత వేమవరంలోనేమో డాటెల్ ల్యాండ్స్, అవి మేము తీసుకోలేదండి. ఈ పది డెబ్బై ఏడు కూడా మేము అంతా గతంలో మేము పోర్టింగ్ కూడా పంపించాము, ఆన్లైన్ కూడా చే చేస్తున్నాము. తర్వాత ఎనిమిది ఎనిమిది వందల ఇరవై ఒక ఒకటి పాయింట్ నలభై నాలుగు ఎకరాలకి మేము ఆల్రెడీ పోర్టింగ్ చేశాము. ఇంకా ఇప్పుడు చేయాల్సింది ఇంకా రెండు వందల యాభై ఐదు పాయింట్ తొంభై యాభై తొంభై నాలుగుకి మేము ఇంకా చేయాల్సి ఉందండి. ఈ విధంగా మా మండలంలో మేము ఈరోజు ఇన్స్పెక్షన్ చేశాము. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఇన్స్పెక్షన్ చేసి మేము రిపోర్ట్ కూడా మేము పై ఆఫీసర్స్కి పంపిస్తున్నామండి.
మొత్తం ప్రైవేట్ ల్యాండే. నేను ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా కొడుగ్గా నేను ఉన్నప్పుడు నిజంగానే నేను చెడ్డోడినే అయితే గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్న చాలా ల్యాండ్లు ఉన్నాయి. గవర్నమెంట్ ల్యాండ్ రూపాయి డబ్బు పెట్టాల్సిన పనుల. ఆ పక్కన దివాకర్ రెడ్డి, తాడిపత్రిలో దివాకర్ రెడ్డి మీద ఎన్నెన్నో ఆరోపణలు అప్పట్లో కూడా వచ్చినాయి. గవర్నమెంట్ ల్యాండు వాళ్ళ వాళ్ళ డ్రైవర్ పెడుతానో వాళ్ళ పిఏ పెడుతానో అలాట్మెంట్ చేయించుకున్నాడు అని చెప్పి, ఎందుకంటే ఉద్దరంగా వచ్చే ల్యాండ్ కదా అని చెప్పి. నేను ముఖ్యమంత్రి కొడుకుగా ఉంటే నేను కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ ఉంది అని చెప్పి ఉద్దరంగా ఫ్రీగా తీసుకునే కార్యక్రమం చేసి ఉండొచ్చు. ఒక్క ఎకరా ప్రైవేట్ ల్యాండ్ లేదు, ఒక్క ఎకరా గవర్నమెంట్ ల్యాండ్ లేదు, అంతా ప్రైవేట్ ల్యాండ్. రైతులను సంతోషపెడుతూ రైతులకి ఏం రేటు కావాలనో వాళ్ళనే అడిగి వాళ్ళు అడిగిన రేటు కన్నా ఎక్కువ రేటు ఇచ్చి కొన్నాం. అది జగన్మోహన్ రెడ్డి అంటే. ఇదే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నీళ్ళు అంటాడు. అవునయ్యా, సిమెంట్ ఫ్యాక్టరీ పెడితే దానికి నీళ్ళు ఇవ్వరాయా? ప్రభుత్వం డ్యూటీ కాదు అది. ఆడ కాలనీ కడతారు, ఆడ కాలనీలో పనిచేసే వాళ్ళు ఉంటారు, ఆ పనిచేసే వాళ్ళు అక్కడే కాపురం పెడతారు, ఆ కాపురం పెట్టే వాళ్ళు తాగేదానికి నీళ్ళిరా? స్నానాలు గినాలు చేసుకునే నీళ్ళిరా? Cement is not a guzzler. ఏ నీటి నీళ్ళేం తాగదు సిమెంట్ ఫ్యాక్టరీలు ఎప్పుడు. ఇంకా స్టీల్ ఫ్యాక్టరీలు ఇంకా కొంత ఎక్కువ నీళ్ళు తాగుతాయి, కొద్దో గొప్ప నిజం చెప్పాలని అంటే. సిమెంట్ ఫ్యాక్టరీలు ఏం పెద్ద నీళ్ళు తాగేటి ఏం లేవు. కాలనీలో ఉన్న వాళ్ళకు తాగేదానికి ఇతర ఇతర అవసరాలకు సంబంధించిన నీళ్లు మాత్రమే ఉపయోగ వాడతారు. ఆ మేరకు నీళ్ళ రిక్వైర్మెంట్ ఏ ఫ్యాక్టరీ ఎవడు పెట్టినా కానీ అసలు ప్రభుత్వ డ్యూటీనే అది. వాళ్ళకి కరెంట్ ఇవ్వడము, వాళ్ళకి నీళ్ళు ఇవ్వడము, అది ప్రభుత్వ డ్యూటీ, ఎనీ డ్యూటీ. దానికి ఏదో దాని నీళ్ళ నీళ్ళ మేరకు నీళ్ళు ఇచ్చిన దానికి కూడా అదేదో పెద్ద కార్యక్రమం కింద అదేదో పెద్ద తప్పు చేసినట్టుగా ఏదో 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 చెప్తాడు. ఇంకొకటి అంటాడు, మైనింగ్ లీజ్ యాభై ఏళ్ళకి తీసుకున్నాడు. అయ్యా, నువ్వు ఎట్ట మైనింగ్ నువ్వు ఎట్ట మంత్రి అయినావో నాకు తెలియదు, నీకు తెలివి ఉందా లేదా నాకు అంతకన్నా తెలియదు.